గుడ్ మార్నింగ్ ఫౌండర్స్. 24 గంటలు గడవక ముందే మరొక అప్డేట్ మనకు వచ్చింది. ఇంతకుముందు లాస్ట్ అప్డేట్లో చెప్పినట్లుగా ఓనిస్ 15లో మనకు నెక్స్ట్ జరగబోయే గ్లోబల్ లైవ్ అప్డేట్కి సంబంధించిన టైం అండ్ డేట్ మనకు ఇస్తానని చెప్పారు. సో దాని తాలూకు ఓనిస్ 15 మనకు రావడం జరిగింది. సో ఆ విషయాలు నేను ఒకసారి చదివి వినిపిస్తాను. September 24, 2025 time 11:21కు update రావడం జరిగింది. రివీలింగ్ the next steps, తదుపరి దశలను వెల్లడించడం. Here is the event you have been asking for. మీరు అడుగుతున్న ఈవెంట్ ఇదిగో. The results of survey 2 are in the are and they are nothing short of inspiring. Survey 2 ఫలితాలు మరి అవి స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. Your voices have spoken with clarity and passion, and the response has been both impressive and enlightening. మీ స్వరాలు స్పష్టత మరియు ఉద్వేగభరితంగా మాట్లాడాయి మరియు ప్రతిస్పందన ఆకట్టుకునేలా ఉంది మరియు అది జ్ఞానోదయం. Now it's time to come together for the next big step in our shared journey. ఇప్పుడు మన ఉమ్మడి ప్రయాణంలో తదుపరి పెద్ద అడుగు వేయడానికి కలిసి రావాల్సిన సమయం ఆసన్నమైంది. Join us for the next live global update. తదుపరి గ్లోబల్ లైవ్ అప్డేట్ కోసం మాతో చేరండి. డేట్ సాటర్డే, సెప్టెంబర్ 27, శనివారం సెప్టెంబర్ 27వ తారీఖు. సమయం Eastern time 1 PM US time. మీ స్థానిక సమయాన్ని ఇక్కడ కనుగొనండి. సో అక్కడ లింక్ ఇచ్చాడు మనకు. ఆ లింక్ క్లిక్ చేసినప్పుడు మన లోకల్ టైం మనం చూడొచ్చు. మన లోకల్ టైం ఏ టైం వస్తుందో ఆ టైం అనేది మనం అక్కడ చూడొచ్చు. Link will be here, link అని ఇచ్చాడు అక్కడ. సో అక్కడ లింక్ అని ఇచ్చిన దగ్గర నెక్స్ట్ మనకు ఈ 27వ తారీఖు ఆ లింక్ అనేది అక్కడ మీటింగ్ సంబంధించిన లింక్ అక్కడ షేర్ చేస్తారు లింక్ అనే దగ్గర. సో కాబట్టి అది గమనించాలి. This will be a landmark event you won't want to miss. ఇది మీరు మిస్ చేయకూడని ల్యాండ్ మార్క్ ఈవెంట్ అవుతుంది.
We will unveil the detailed result of survey 2 so you can see for yourself the powerful commitment expressed by your fellow community members. మీ తోటి సమాజ సభ్యులు వ్యక్తం చేసిన శక్తివంతమైన నిబద్ధతను మీరే చూడగలిగేలా సర్వే 2 యొక్క వివరణాత్మక ఫలితాలను మేము ఆవిష్కరిస్తాము. And at long last, we will reveal the first steps of our transition into achieving our big, bold, beautiful shared dream. మరియు చివరికి మా పెద్ద, బోల్డ్, అందమైన భాగస్వామ్య కలను సాధించడంలో మా పరివర్తన యొక్క మొదటి దశలను మేము వెల్లడిస్తాము. This is more than an update, it's a turning point. Please mark your calendars, spread the word and invite others to witness this next chapter as it unfolds. ఇది కేవలం అప్డేట్ మాత్రం కాదు, ఇది ఒక మలుపు. దయచేసి మీ క్యాలెండర్లను గుర్తించండి, ప్రచారం చేయండి మరియు ఆహ్వానించండి. This live global update is open to all. Everyone is welcome. No caps, no limits, just us together with boundless access for a boundless future. ప్రచారం చేయండి, ప్రచారం ప్రచారం చేయండి మరియు ఈ తదుపరి అధ్యయనం విప్పుతున్నప్పుడు చూడడానికి ఇతరులను ఆహ్వానించండి. Together, we are stepping into a future filled with promise. The best is not behind us, it's about to revealed. ఈ ప్రత్యక్ష ప్రపంచ నవీకరణ అందరికీ తెరిచి ఉంది. అందరికీ స్వాగతం. పరిమితులు లేవు, పరిమితులు లేవు. మనం మాత్రమే కలిసి అనంత భవిష్యత్ కోసం అపరిమిత ప్రాప్యతతో కలిసి మనం వాగ్దానాలతో నిండిన భవిష్యత్తులోకి అడుగు పెడుతున్నాం. ఉత్తమమైనది మన వెనుక లేదు, అది వెల్లడి కానుంది. ఇది ఫౌండర్స్, ఈరోజు మనకు టైం అనేది డిఫరెన్స్ ఉన్నా కూడా నైట్ మనకు 11:21కు వచ్చినటువంటి అప్డేట్. సో ఇంతకుముందు లాస్ట్ అప్డేట్లో చెప్పినట్టుగా మనకు ఉండబోయే విషయాలు అనేవి సో CEO ఏదైతే లాస్ట్ మంత్లో చెప్పాడో, పోయిన నెలలో సెప్టెంబర్లో జరగబోయే గ్లోబల్ అప్డేట్లో మనకు నెక్స్ట్ చాప్టర్ యొక్క అప్లికేషన్స్ డీటెయిల్స్, మనం తీసుకుపోయే కొత్త దిశ గురించినటువంటి అనౌన్స్మెంట్ అనేది ఉంటాయని చెప్పినట్లుగానే మనకు ఈ నెలలో మనకు గ్లోబల్ అప్డేట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందులో మనము ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో, లాస్ట్ అప్డేట్లో ఇచ్చాడు కదా, what comes next, తర్వాతది ఏమి రాబోతుంది అని ఆ పాయింట్ చెప్తా వచ్చాడు కదా, అక్కడ మనకు ఆ విషయాలు ఇచ్చాడు. Within the next few days we will share the specific results and provide a detailed update on what you can expect to happen next. రానున్న కొన్ని రోజుల్లో సో ఆ ఫలితాలు అనేది పంచుకుంటా అని చెప్పాడు. సో మనకు డీటెయిల్డ్ అప్డేట్ అనేది, వివరణాత్మక అప్డేట్ అనేది మనకు అందించడం జరుగుతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ అప్డేట్ అనేది అందించడం జరుగుతుంది అనే విషయాన్ని CEO చెప్పుకుంటూ వచ్చాడు. సో కాబట్టి ఇది టర్నింగ్ పాయింట్ అని చెప్తా ఉన్నాడు. Turning point. So first step మనము స్టార్ట్ చేయబోతున్నాము అనే విషయాన్ని కూడా CEO చెప్తా వచ్చాడు. కాబట్టి చాలా విషయాలు నెక్స్ట్ చాప్టర్కి సంబంధించిన అన్ని విషయాలు మనకు అక్కడ ఇంతకుముందు చెప్పినట్లుగా మనకు రానున్న గ్లోబల్ అప్డేట్ ద్వారా ప్లెంటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్, కావాల్సినంత సమాచారాన్ని మనకు క్లారిటీగా స్పష్టంగా అందించడం జరుగుతుందనే విషయాన్ని CEO చెప్పాడు. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా సో మనకు రేపు జరగబోయే గ్లోబల్ లైవ్ అప్డేట్ ద్వారా 27వ తారీఖు శనివారం జరగబోయే అప్డేట్ ద్వారా అందులో మనకు ఫస్ట్ సర్వేకి సంబంధించిన రిజల్ట్ అనేది షేర్ చేసుకుంటానని చెప్పాడు. ఆ తర్వాత నెక్స్ట్ చాప్టర్కి సంబంధించిన అంశాలన్నీ కూడా మెయిన్గా మన ప్రోడక్ట్ అప్లికేషన్స్ ఏముండబోతున్నాయి అనే అంశాన్ని, దాంతోపాటుగా మనకు స్ట్రక్చర్ ఏ విధంగా ఉండబోతుంది, కొత్త చాప్టర్ యొక్క స్ట్రక్చర్ ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాలు మనకు చెప్పొచ్చు. మనకు నేమ్కి సంబంధించి కానీ, నేమ్ రివీల్కి సంబంధించి కానీ ఇంకా చెప్పాడు. స్టెప్స్, మనము నెక్స్ట్ తీసుకుపోయే స్టెప్స్ గురించి కూడా మనకు చెప్తానని చెప్పాడు. సో కాబట్టి మనకు ఇప్పుడు జరగబోయే గ్లోబల్ అప్డేట్లో నెక్స్ట్ ఏమేమి జరుగుతుంది, ఏమేమి చేస్తాము ఏంటనేది అనే విషయాలు కూడా స్టెప్ బై స్టెప్ అన్ని విషయాలు కూడా వాటికి తాలూకా తేదీలు కూడా ఇవ్వచ్చు అనేది అభిప్రాయం. సో కాబట్టి ఫస్ట్ స్టెప్ మనం వేయబోతున్నాం. సో కాబట్టి ఈ గ్లోబల్ లైవ్ అప్డేట్ ద్వారా అన్ని విషయాలు మనకు క్లియర్గా తెలియబోతున్నాయి. ముందు ఏమేమి అడుగులు వేయబోతున్నాం, ఏ రకంగా ఏ తేదీలో అనే విషయాన్ని కూడా మనకు తెలిసే అవకాశం ఉంది. సో కాబట్టి ఇప్పటిదాకా ఎదురు చూస్తున్న అంశాలన్నీ కూడా మన ముందుకు రాబోతున్నాయి. సో thank you ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్.